వైసీపీ నాయకులకు ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా మంచి కార్యక్రమాలపై బురద జల్లే బుద్ధిని మానుకోవటం లేదని టిడిపి సీనియర్ నాయకులు ఉంగటి రమణ అన్నారు. విశాఖ ఏ కాలనీలో ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ఉంగటి రమణ విలేకరులతో గురువారం మాట్లాడారు. గత ఏడాది కంటే అరసవిల్లికి భక్తుల రద్దీ పెరిగిందని, ఆదాయం కూడా అధికంగా వచ్చిందని, ఇవేవి వైసీపీ నాయకులు కనిపించడం లేదని చెప్పారు. వేడుకలు విజయవంతం చేయడంలో అధికారుల కృషి అభినందనీయమని ఈ సందర్భంగా తెలిపారు. గత ఏడాది అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి రథసప్తమి ఆదాయం 60 లక్షలు వచ్చిందని, ఈ ఏడాది 1.50 కోట్లు వచ్చిందన్నారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని జిల్లా ఉన్నతాధికారులు సమయస్ఫూర్తితో అన్ని రకాల పాసులు, అన్ని రకాల టికెట్స్ రద్దు చేశారని తెలిపారు. సామాన్య భక్తులు కూడా గంట వ్యవధిలోనే స్వామివారిని దర్శించుకునే అవకాశం కల్పించారన్నారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి Kinjarapu Atchannaidu, MLA Gondu Shankar, collector Swapnil Dinakar, SP KV Maheshwar Reddy కృషి ఫలితమే సామాన్యులకు సైతం దర్శన భాగ్యం కలిగిందన్నారు.
అందరికీ నమస్కారం. సూర్య జయంతి ఉత్సవాలు రథసప్తమి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యాన, కూటమి ప్రభుత్వ ఆధ్వర్యాన ఘనంగా నిర్వహించామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మునుపెన్నడూ లేని విధంగా రథసప్తమి కార్యక్రమం ఘనంగా జరిగింది. గత 2 సంవత్సరాల బ్యాక్కి వెళ్తే రథసప్తమి కార్యక్రమం 30,000 మంది జనాభా దర్శించుకునే పరిస్థితి ఉంటుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రథసప్తమిని రాష్ట్ర పండుగ చేయడం జరిగింది. రాష్ట్ర పండుగ చేయడంతో రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా జనాలు తండోపతండోలుగా రావటం, అలాగే జిల్లా విషయంలోకి వచ్చేసరికి జిల్లాలో సంస్కృతి కార్యక్రమంలో కూడాను గతంలో రథసప్తమి అంటే ఒకే రోజు ఉండేది. అలా కాకుండా వారం రోజుల పండుగగా మా శ్రీకాకుళం శాసనసభ్యులు, అలాగే కేంద్ర మంత్రివర్యులైన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, రాష్ట్ర మంత్రివర్యులైన అచ్చెన్నాయుడు గారు, అలాగే మా శ్రీకాకుళం శాసనసభ్యులు గారు అయిన గొండు శంకర్ గారు ఆధ్వర్యాన ఈ పండగ అంది రాష్ట్ర పండుగగా తయారు చేయడం జరిగింది. ఆ పండగకి జనాలు తండోపతండాలుగా రావడం కాకుండా సంస్కృతి కార్యక్రమాలు కూడా వారం రోజులు పెట్టడం జరిగింది. వారం రోజులు కూడా కార్యక్రమం జరుగుతుంది. జిల్లాలో మునుపెన్నడూ జరగనట్లుగా ఈరోజు ఆ పండుగలు అంతటి వాతావరణంలో జరిపించారు. జరిపించినప్పటికీ కూడాను ఎటువంటి ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేయకుండా రిటర్న్ వెళ్ళే పరిస్థితి లేకుండా అన్ని చర్యలు అధికారులు, మా నాయకులు తీసుకున్నారు. నిజంగా జిల్లా యంత్రాంగం 3000 మంది ఉండి దగ్గరుండి ఈ రథసప్తాన్ని పర్యవేక్షించారు. జిల్లా యంత్రాంగాన్ని అందరికీ కూడాను అటు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో అయితే కొన్ని ప్రతిపక్ష పార్టీలు నాయకులు, ప్రతిపక్ష నాయకులు విమర్శిస్తూ ఉన్నారు. అది ఎంతవరకు విమర్శ ఒకసారి ఆలోచించండి. గతంలో 2 సంవత్సరాలు బ్యాక్కి వెళ్తే 30,000 మంది దర్శనంకి వచ్చేది అప్పట్లోన. ఆ రథసప్తమి కాక వన్ డేకి వెళ్ళాలంటప్పుడు అదే పరిస్థితిలో అదే ప్లేసు, అదే గుడి, అదే రోడ్లు మార్పులు లేవు, ఏమీ లేవు. అయినప్పటికీ కూడా ఈరోజు వచ్చే జనాభా చూస్తే 3 లక్షల పైచిలుకులు దాటి ఉన్నారన్న అంచనాలు ఉన్నాయి. ఈరోజు గతంలో కలెక్షన్ రథసప్తమి అయితే 60 లక్షలు, 70 లక్షల కలెక్షన్ పరిస్థితి ఉండేది. ఈరోజు కోటి పైచిలుకుల వరకు ఒక్క హాఫ్ డోలోనే కలెక్షన్ చేయగలిగింది. రేపో మాపు ఉండి తెరుస్తారు చూడండి. గతంలో ఉండిలో ఎంత ఆదాయం వచ్చింది, ఇప్పుడు ఆదాయం ఎంత వచ్చిందో ప్రతి ఒక్కరికి అన్ని సౌకర్యాలు అందించారు. మా శ్రీకాకుళం శాసనసభ్యులు గారు నిరంతరం పర్యవేక్షించారు. ఆయన అహోరాత్రులు నెల రోజులుగా నిరంతరం అదే పనిలో నిమగ్నమై ఉన్నారు. అతను చేస్తున్న కృషికి మీరు ఆలోచించాలి. అతను ఎమ్మెల్యే స్థాయిని మర్చిపోయి ఒక లేబర్ టైప్ అంటే కూలోడ్లాగా ప్రతి ఒక్కరికి సేవ చేయగలిగారు. రథసప్తమికి ప్రతి భక్తుడు ఇబ్బంది కలగకుండా చర్యలు చేయాలని చెప్పి కృషితోనే ఆయన నిరంతరం కృషి చేశారు. ఏవో ఎక్కడెక్కడ జనాల పాపులేషన్ పెరిగిన దాన్ని బట్టి దృష్టిలో ఉంచుకొని ఉండొచ్చు, కానీ కాకపోతే ఈ రథసప్తమి గ్రాండ్ సక్సెస్ అని చెప్పాలి. గతంలోకి ఇప్పటికి మీరు బేరీజ్ వేసుకుంటే ఇది చాలా గ్రాండ్ సక్సెస్, అంతకు మించి ఇంకేం లేదు. కోట్ల ఆదాయాల్ని ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చింది. ఈరోజు కోట్ల పైచిలుకు ఆదాయం వచ్చింది. అందుకు మేము ఈ రథసప్తమి నుంచి విమర్శించే ప్రతి నాయకులకు కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఈ రథసప్తమి మంది ప్రతి ఒక్క సామాన్య భక్తుడు దర్శనం కలిగే విధంగా జరగాలనే ఉద్దేశంతోనే 6 లైన్లు ఏర్పాటు చేసి గంటలో పంపించగల కెపాసిటీ చేశారు. ఈరోజు గంట 2 గంటలు, గతంలో 30,000 మంది చేస్తే 3 గంటలు మీ ప్రభుత్వాల టైంలో కూడా చేసే 3 గంటలు 2 గంటల టైం. ఈరోజు ఇంత పాపులేషన్లో కూడాను 2 గంటల లోగలే దర్శనం చేసుకుని వెళ్ళే భాగ్యం కల్పించారంటే నిజంగా మా జిల్లా అధికారుల యంత్రాంగము, అలాగే జిల్లా అధికారులు, అలాగే మా స్థానిక ఎమ్మెల్యే గారి కృషి, అలాగే మా నాయకుల కృషి అని మేము తెలియజేస్తున్నాం. అందుకు ఇంత చక్కనైన అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరైనా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.